మళ్ళ మొదటి కైలాసమా పెద్ద బాబి అంతేకాదు ఆలోచన లేకుండా ఎటుబడితే అటు ఎవడో చెప్తే నవ్వి పోతే అయితే అనేది మంచి గుణపాఠం ఇది తెలంగాణ మంచిగా సంసారం జరుగుతుంది తొమ్మిది రైతులు తమ ఒకరి తెలుగు బాకీలు పెట్టుకుంటుండీ ఎంతోమంది బాబో సిటీ సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది ఆయన పోయినా గంగు ఎంతడో ఏడో బాబాతుంది అంటే ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఎంత తప్ప కడిపెండ ప్రేమ ఇచ్చేది ఇచ్చే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయలు ఆదాయం వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదని అని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బాగా దాపలేదు అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకుంటున్నారు గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెలు కాపలు గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలి అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలు ఓట్లేసుకున్న తప్ప ముస్లిం పని చేసింద్రా ఇమామం మౌసరాంగా మన జీతం ఇచ్చిందా మన మధ్య ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాము ముస్లిం మైనారిటీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెక్సెల్ స్కూల్ పెట్టుకున్నాం కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చదివిపియలేదు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు దళి మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల అద్భుతమైన చదువు చదువుకున్నారు ఇవాళ మొత్తం రోజు బడిపిల్లలు విషాహారం కడపడొచ్చుడు బాధపడు అన్నం ఎన్నబెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూల్లో జిల్లాలోకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం కోరం ఇది నాకు కాదు మళ్ళీ ఇది చేసి చూడప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైంది మళ్ళీ కరెంటు కోతలు మోపాయింది ఎలా కావాలి ఏం గైతే అవుతుందో మార్చి ఇంకా కరెంటు కోతలు మోపేయ్ మంచి సరిపోతారు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి వారికి పోలీసు నిలబెట్టడం ఇదేదా రాజ్యం ఇచ్చేదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు ఇది లేదు నేను ఏమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నా మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకో నీళ్ళు తెచ్చుకొని మంచి తర్వాత సాగు ఎప్పుడైనా మెదక్లో ఇంకా ప్రాంతం అంతా కొత్త అంది పాత మెదక్ జిల్లాలో వీరికి పైచీ వచ్చేటట్టు ఎక్కడ రియల్ ఎస్టేట్ పెట్టుకున్నాం టెండర్లు పనులు స్టార్ట్ అయ్యాయి పనులు మొదలుపెట్టింది పెట్టింది ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిపోతల పథకాలు ఎందుకు నిలిపేసింది పూర్వ కోసం నిలిపేసినట్టు నేను మీరు రెండు ప్రజలు కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వర మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలని కదా తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాలని కొట్టాలని అంటే నీళ్ళు వస్తాయి సంగమేశ్వరలు ఇప్పుడు రావాల్సిందే బసవేశ్వర ఇటు రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలు కూడా లక్ష లక్ష యాభై ఎకరాలు నీళ్ళు వస్తే వాటిలో పడితే మనం బతుకుతాం